హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి టిల్లీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా చాలా చాలా హెల్దీ అనమాట. ఎవరికైనా బ్లడ్ పట్టాలి అన్నా, బ్లడ్ తక్కువగా ఉన్నా సరే దీన్ని ఒక్కసారి తిని చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
ఈ మటన్ కిల్లీని ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినొచ్చండి.
సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుని తర్వాత మనం శుభ్రం చేసుకున్న ఈ టిల్లీ ముక్కల్ని కూడా వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత వరకు మనం దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారం వేసేసుకుని అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. తిప్పేసిన తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసుకుని మనం మూత పెట్టేసుకుంటే అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఈ రెసిపీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది సేమ్ మనకి మటన్ లివర్ ఉంటుంది కదండి, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది, కానీ చాలా చాలా హెల్దీ. అలాగే కొద్దిగా మసాలా కూడా వేసేసుకుని మనం ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా పైన వేసేసుకుందాం. వేసి అంతేనండి, చాలా ఈజీ రెసిపీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.